స్వామిరుద్రాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలివికరణాయ నమో బలవికరణాయ నమో బలప్రమదాయ నమో నమః సర్వోత్తమనాయ నమో మనోన్మనాయ నమః అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రోపేభ్యః. ఓం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివ మే అస్తు సదా శివోం. శ్రీ సంగమేశ్వర స్వామి దేవతాపృతివిశుద్ధోదక స్నానం పరికల్పయామి. అనంతరం పంచామృత స్నానం. ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే నమ రుద్రమన్నవిదేశవే నమః నమస్తే అస్తు తన్వనే భాగుభ్యామదతే నమో నమః నామ శివం భగవతే నో శివశ్రవ్యాయ తపతగానో రుద్రమణయ తనోరఘోర పాపకాశనే తగానందమయా శాంతమయా గిరిశం తావీశకం గిరిశం దాస్తే. ఓం నమో హిరణ్యభావసేననే దిశాంజపదే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్య విష్ణాపదే నమో నమో నరసింహరాగతే విష్ణాపదే నమో నమో బభ్రుషాయుధానాంపదే నమో నమో వ్యవస్థే జగపదే నమో నమః. ఓం శ్రీ మహాసంగమేశ్వర స్వామి. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. ఓం శ్రీ మహాసంగమేశ్వర వృత్తర్థమనే పంచామృత స్నానాంతరం శుద్ధోదక స్నానం పరికల్పయామి. ఓం శయంచ మే మగంచ మే ప్రియంచ మే కామచ్చ మే కామచ్చ మే సౌనచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వసచ్చ మే ఏషచ్చ మే భగచ్చ మే ద్రవించ మే గాంధాచ మే దాత్తాంశ మే క్షేమచ్చ మే ధృత్య మే విశ్వాంచ మే సవాచ్చ మే ఏకావింశతి మే త్రయోదశ మే పంచదశ మే సప్తదశ మే నవదశ మే ఏకాదశాచ మే త్రయోదశాచ మే. గణేశనం ఈశ్వరేకం సర్వభూతానాం తామేపశ్యమోం శ్రీ మహాసంగమేశ్వర స్వామి నమః. గంధం పరికల్పయామి. సంగమేశ్వర స్వామినే నమః. నమ ఓం నమః శివాయ.
శివాయ శివాయ నమ ఓం నమ శివాయ. శివాయ. నీ కన్న మిక్కిలి నాకెవ్వరున్నారు ఓ కన్న తండ్రివి నమ శివాయ. కన్న మిక్కిలి నాకెవ్వరున్నారు శివాయ. నీ కన్న మిక్కిలి నాకెవ్వరున్నారు ఓ కన్న తండ్రివి నమ శివాయ. శివాయ. ఎక్కడ చూచిన నీవే గదా, ఏకమయున్నవు నీవే గదా, కదా ఏకమయున్నవు నీవే గదా. ఆ నీవే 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 గదా, నిజ స్వరూపము నీవే గదా. ఆ గుడిలో చూచిన నీవే గదా, గుడి పక్కన చూచిన నీవే గదా, గుడి పక్కన చూచిన నీవే గదా, గుడి పక్కన చూచిన గుడి పక్కన చూసిన నీవే గదా, గుడి. ఆ నమ శివాయ నమ శివాయ శివాయ నమ ఓం నమ శివాయ నమాయ నమ ఓం నమ శివాయ. ఓకే. ఈశ్వర భగవానికి జై. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఈ యొక్క కళ్యాణము, అలా పది సంవత్సరాల నుంచి కళ్యాణం జరుగుతుంది. ఇలా సంగీత్ దర్బార్ రాత్రికి మన ఆలయ కమిటీ వారి తరపున సంగీత్ దర్బార్ ఉంటుంది కాబట్టి రాత్రికి అందరూ కూడా దయచేసి ఉండవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే తెల్లవారు జాగరణ నడుస్తుంది. ప్రముఖ చాలా గ్రామాల నుంచి భోజనం కూడా ఉంటుంది కాబట్టి భక్తులందరూ ఉండాలి. సో చాలా గ్రామాల నుంచి కళాకారులు వస్తున్నారు. అంటే సంగీత్ దర్బార్ అంటే మనకు బీదర్లో, హుమ్నాబాద్లో అక్కడక్కడ మనకు కనిపిస్తుంది. అలాంటి ఘంటసాల లాంటి గంటం ఉన్నటువంటి సంగీత కళాకారులు ఇక్కడ వేచేస్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఉండవలసిందిగా ఆలయ తరపున, కమిటీ తరపున కోరుతున్నాం. ఓం శివునికి అత్యంతమైనటువంటి ప్రీతిపాత్రం, అంటే శివునికి చాలా ఇష్టమైనటువంటి రోజు రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెల్లవారు జాగరణ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొనాలని మరీ మరి మరొకసారి కోరుతూ ఓం పత్రపుష్పాన్ని సమర్పయామి.
సరే, కమిటీ కమిటీ అయితే కళాకారులు ఎవరైతే వస్తున్నారో ముందుగా వాళ్ళ పేర్లు పెద్దరెడ్డిపేట నుండి శేఖర్ గారు, విశ్వనాథం గారు రెజ్జప్ప నుండి, గారు నాగులపల్లి నుంచి, శ్రీనివాస్ సార్ గారు నగ నాగులపల్లి నుంచి, అలాగే రాజు గారు సిరిపురం, కరుణాకర్ గారు సంగారెడ్డి నుంచి, రామచంద్ర గారు తాడ్మనర్ నుంచి, మరియు ఏటిగడ్డ సంఘం, బబుల్గామ, బుసిరెడ్డిపల్లి, ఆత్మకూర్, మద్దికుంట, మునిపల్లి, నాగులపల్లి, మాలాపాడ్, సదాశివపేట, ఇవన్నీ ఇక్కడ నుంచి భజన బృందాలు కూడా వస్తున్నాయి. అలాగే రాజన్న పేరు రాసుకుని రాజన్న కూడా కళాకారుడే. మరి వీళ్ళంతా కూడా వీళ్ళందరికీ గట్టిగా చెప్పండి, వారికి రాత్రి కోసం స్వాగతం స్వాగతం. బులో సంగమేశ్వర భగవానికి జై. ఓం శ్రీ మహా గణపతి పూజ. గణానా కళ్యాణం ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులందరూ చూడాలి. గణానా లంబో ద్రక్ష వికటే విఘ్నరాజో గణాధిప. ధూపకేతు రెండు పూలు పెట్టండి. ధూపకేతు గణాధ్యక్ష బాలచంద్ర గజానన వక్రతుండాశూర్పకర్ణ ఏరం బస్కంద పురేశ్వర శోపాని మోపాని యపదేశ విద్యారంభేవ యచ ప్రవేశానిర్గమిదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్న అక్షంతలేసి నమస్కారం చేసుకోండి. విఘ్న సుఖమే జాగతే. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నమస్కరోమి. గణపతిని ఒకసారి అందరం కూడా తలుచుకుందాం. జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, జయకర శుభకర సర్వ పదాత్పర జగదో నమో నమో, జయకర శుభకర సర్వ పదాత్పర జగదోద్ధారక ఓ జయకర శుభకర సర్వ పదాత్పర జగదోద్ధార మూషిక వాహన నమో నమో, మూషిక వాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, మూషిక వాహన నమో నమో, మాయ రాక్షస మదాపహరణ మన్మదారి సుత నమో నమో, మాయ రాక్షస మదాపహరణ మన్మదారి సుత నమో నమో, జయ విఘ్నేశ్వర నమో నమో, జయకర శుభకర సర్వ పదాత్పర జగదోద్ధార విద్యాదాయక నమో నమో, విజ్ఞాదాయక నమో నమో, విపుల విదారక నమో నమో, విద్యాదాయక నమో నమో, విపుల విదారక నమో నమో, విశ్వ సృష్టిలయ కారణ శంభో విమల చరిత్ర నమో నమో, విశ్వ సృష్టిలయ కారణ విమల చరిత్ర నమో నమో, జయ విఘ్నేశ్వర జగదోద్ధార నమో నమో, జయకర శుభకర సర్వ పదాత్పర జగదోద్ధార నిత్యానంద నమో నమో, నిత్యానంద నమో నమో నిజ ఫలదాయక నమో నమో నిత్యానంద నమో నమో నిర్మల సురవర నిత్య మనోహర రామనాథ సుత నమో నమో నిర్మల సురవర నిత్య మనోహర రామనాథ సుత నమో నమో జయ విఘ్నేశ్వర జయకర శుభకర సర్వ పరాత్పర జగదోద్ధార ఓ జయకర శుభకర సర్వ పరాత్పర నమో జయకర శుభకర సర్వ పరాత్పర నమో జగదోద్ధార నమో నమో జగదోద్ధార నమో జగదోద్ధార నమో జగదోద్ధార నమో జగదోద్ధార జగదోద్ధార నమో నమో. అందరు అనాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః నమస్కరోమి. తదనంతరం గౌరీ దేవతాభ్యో నమః. ఓం మా కాత్యాయని గౌరీ కాళీ.